నమస్తే, మీరు చూస్తుంది అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ. రైజ్ అనే ఒక సంస్థ తాజాగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లకు సంబంధించిన ఒక సర్వే చేసింది. రైజ్ గత కొన్ని నెలలుగా వారం వారం అప్డేట్ చేస్తూ కథనాలు ఇస్తుంది. ఒక 30-36 రోజుల నుంచి దగ్గర దగ్గర 640 మంది ఎంప్లాయీస్ వివిధ రకాలైన ప్రాంతాల్లో 175 నియోజకవర్గాల్లో దాదాపు 3,84,000 మందితోటి మాట్లాడి వారి అభిప్రాయాలు అంటే వారికి సంబంధించిన నమూనాలు సర్వే తీసుకొని ఆ యొక్క రిపోర్ట్ బేస్ చేసుకొని రాష్ట్రంలో ఏ పార్టీకి ఎడ్జ్ ఉంది, ఏ పార్టీ అధికారంలో రాబోతుందని చెప్పేసి ఒక సర్వే విడుదల చేసింది. ఈ సర్వే విడుదల చేసిన ప్రకారం ప్రకాశం జిల్లాలో ఉండే అంటే పాత ప్రకాశం జిల్లాలో ఉండే 12 నియోజకవర్గాల్లో ఎవరు ఎక్కడ ఆధిక్యంలో ఉండబోతున్న విషయాన్ని చెప్పింది. అంటే ఇక్కడ సహేతుకమైన కారణాలు ఏం చెప్పకపోయినప్పటికీ ఇంతమంది సర్వే చేశారు, ఇన్ని రకాలైన శాంపిల్స్ తీసుకున్నారు. వారు ఇచ్చిన అభిప్రాయం ప్రకారం ఇక్కడ 70% మంది అన్నోన్ పర్సన్స్, అంటే రాజకీయాలకు సంబంధం లేకుండా కామన్ మ్యాన్. ఓ 30% మంది మాత్రం పొలిటికల్ టచ్ ఉన్న వాళ్ళు లేదా తెలిసిన వాళ్ళు. ఇట్లా ఓవరాల్గా వాళ్ళు ఇచ్చిన ఒక దాని ప్రకారం ఇక్కడ 12లో టీడీపీ స్పష్టంగా గెలిచే స్థానాలు 5 ఉన్నాయి. అదేవిధంగా ఎడ్జ్లో అంటే గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్న స్థానాలు 2 ఉన్నాయి. మొత్తం 7 ఇచ్చింది అండ్ అవుట్ ఆఫ్ 12లో. ఇక మిగతా 5లో ఒకటి కాంగ్రెస్కు అటు చీరాల కాంగ్రెస్ దక్కే అవకాశం ఉంది. ఇక 4లో 3 అంటే వైసీపీకి ఎడ్జి ఒకటి యర్రగొండపాలెం దాదాపు పక్కా యర్రగొండపాలెం గెలిచే అవకాశం ఉంది. మిగతా 3 ఒక రెండోమో వైసీపీకి ఎడ్జి లేదా టైట్ ఫైట్. ఇక్కడ ఎడ్జి అని చెప్పడానికి కూడా టైట్ ఫైట్. ముఖ్యంగా మార్కాపురము, గిద్దలూరు, దర్శి ఈ 3 టైట్ ఫైట్ ఉంటాయి అన్నది. ఒకసారి వాళ్ళు ఇచ్చిన 5 టీడీపీకి వచ్చే సీట్లు ఏమేంటి అంటే ఒంగోలు, అక్కడ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఓడిపోబోతున్నారు, దామచర్ల జనార్దన్ గెలవబోతున్నారు అంటూ ఇక్కడ సర్వే నిగ్గు తేల్చింది. ఇది ఇంకా పర్చూరు, అద్దంకి ఈ రెండు మనం మొదటి నుంచి అనుకుంటున్నాం, ఈ రెండు ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుందని చెప్పేసి. పర్చూరులో ఏలూరి సాంబశివరావు, అద్దంకిలో గొట్టిపాటి రవికుమారు మళ్ళా గెలవబోతున్నారు. అక్కడ వారికి అంటే క్లీన్ ఇమేజ్ ఉంది. గతంలో అంటే వైసీపీ పరిపాలనలో కూడా వాళ్ళు ఎమ్మెల్యేలుగా సక్సెస్ అయ్యారు అక్కడ, కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఒకసారి ప్రజలు పట్టం కట్టే పరిస్థితి కాబట్టి రెండు కూడా గెలవబోతున్నారు. అలానే కనిగిరిలో ఇక్కడ డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఆయన దద్దాల నారాయణ యాదవ్ అనే ఒక సామాన్యమైన ఒక జెడ్పీటీసీ క్యాండిడేట్, ఆ క్యాండిడేట్ మీద పోటీ పెట్టారు. వైసీపీ ప్రభంజనంలో గెలుస్తారని చెప్పేసి వైసీపీలు భావిస్తున్నారు. కానీ ఇక్కడ టీడీపీ గెలుస్తున్న విషయం పబ్లిక్లో ఓపెన్గా వచ్చేసింది అనమాట. ఆల్రెడీ కనిగిరి టీడీపీకి అవకాశం ఉందని చెప్పేసి. అలానే నెల్లూరు జిల్లాకి వెళ్ళిపోయిన కందుకూరు, అక్కడ వైసీపీకి మంచి గ్రౌండ్ ఉన్నప్పటికీ అభ్యర్థుల మార్పు ఇవన్నీ కూడా దాని మీద ప్రభావం చూపించి కందుకూరులో టీడీపీకి అవకాశం ఉందని చెప్పేసి యొక్క రైజ్ సంస్థ యొక్క అనలైజేషన్ అనమాట. అదేవిధంగా ఎడ్జి అంటే ఒకటి కొండపి ఉంది, అదేవిధంగా దర్శి కూడా వారికి ఎడ్జ్ ఉంది, టీడీపీకి ఎడ్జి. కొండపిలో ఇక్కడ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ yerragondapalem ప్రాతినిధ్యం వహించారు. ఆయన ఇక్కడి నుంచి ఆయన కొండెపి మార్చారు. కొండెపిలో ఆయన వెళ్ళినప్పటి నుంచి అక్కడ వ్యతిరేకంగా శక్తులు చాలా పనిచేస్తున్నాయి. తర్వాత ఆయన కాస్త దాన్ని బాగా చేసుకున్నాడు అనిపించినప్పటికీ పార్టీలో ఉండే వర్గ విభేదాలతోటి కాస్త ఇబ్బంది పడ్డం ఒకటి. అటుపక్క అంటే టీడీపీ నుంచి ఉన్న డోలా బాలవీరాంజనేయ స్వామి చాలా క్లీన్ చిట్ ఉన్న వ్యక్తి. గతంలో 2 సార్లు వరుసగా ఎమ్మెల్యే గెలిచారు, మళ్ళీ 3 సార్లు కూడా గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పారు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గము, మాల సామాజిక వర్గం ఎక్కువ ఓట్లుంటాయి. డోలా బాలవీరాంజనేయ స్వామి మాల సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, డాక్టర్ ఆదిమూలపు సురేష్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. తమాషా ఏంటంటే నియోజకవర్గంలో మాదిగలు అనాదిగా టీడీపీకి ఉండేవారు, మాలలు ఎక్కువ మంది వైసీపీ ఉండేవాళ్ళు. అయితే ఇక్కడ అభ్యర్థులు మార్పు కావడంతో ఓట్లు కూడా మార్చే పరిస్థితి వచ్చింది. ఎటకెలకి ఇక్కడ సురేష్ యొక్క పనితీరు బేస్ చేసుకొని కావచ్చు, లేదా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు yerragondapalem వచ్చినప్పుడు నేను చొక్కా చించుకొని ఆరేయడం ఎగరేయడం ఈ యొక్క కోణాలన్నీ దృష్టి పెట్టుకొని అక్కడ సురేష్ను ఓడించేందుకు టీడీపీ శక్తులు బలంగా పనిచేస్తున్నాయి. సేమ్ టైం వైసీపీలో అంతర్గత విభేదాలు, ఆ పోరు ఏదైతుందో అది ఆయన నష్టం చేకూరుస్తుంది. కాబట్టి ఇక్కడ కొండెపి టీడీపీకి ఎడ్జ్ ఉంది. అదేవిధంగా దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇక్కడ బాగా సక్సెస్ అవుతాడు, ఖచ్చితంగా గెలుస్తాడు అనుకున్నాం. అయితే అనూహ్యంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అని ఒక డాక్టర్ని తీసుకొచ్చి టీడీపీ వాళ్ళు పెట్టడంతో ఒకసారిగా వాతావరణం మారింది. అయితే అది ఈజీగా గెలుపు ఉంటుందని భావించాల్సిన పని లేదు, పోటీ ఉండొచ్చు, కానీ టీడీపీకి అవకాశం ఉండని చెప్పి సర్వే తెలియజేసింది. అదేవిధంగా బిగ్ ఫైట్ వచ్చేసి మార్కాపురం, గిద్దలూరు, సంతనూతలపాడు. ఇక్కడ పశ్చిమ ప్రకాశంలో మార్కాపురం, గిద్దలూరు ఈ రెండు బిగ్ ఫైట్. అంటే ఇక్కడ ఎవరు గెలుస్తారు అని చెప్పి అంత ఈజీగా చెప్పలేమంటున్నది. ఇక్కడ మార్కాపురం నియోజకవర్గం ఒకసారి పరిశీలిస్తే 4 మండలాలు, ఒక నగరం మార్కాపురం మున్సిపాలిటీ ఉంది. ఇక్కడ మొత్తం 5 యూనిట్లు తీసుకోవచ్చు. పొదిలి, కొనకనమిట్ల ఈ రెంటిలో ఇప్పటికే వైసీపీకి మంచి ఓటింగ్ ఉంది, వైసీపీకి ఫాలోయింగ్ అని చెప్పేసి ఇరు వర్గాలు అంటే టీడీపీలో కూడా ఒప్పుకుంటున్నారు, వైసీపీలో చెప్పుకుంటున్నారు మాకు ఎక్కువ మెజార్టీ వస్తుంది, దగ్గర దగ్గర 6,000 నుంచి 8,000 దాకా వస్తుందని చెప్పి రెండు మండలాల మీద. ఇక తర్లుపాడు, మార్కాపురం మండలంలో టీడీపీ మాకు ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. అయితే వైసీపీ వాళ్ళు మాత్రం ఇక్కడ కూడా మాకే ఎడ్జ్ ఉంది, తర్లుపాడు న్యూట్రల్ కావచ్చు కానీ మార్కాపురం 2,000 వస్తుంది, కాబట్టి ఇది పెద్దగా మెజార్టీ రాబడి రెండు మండలాలు కూడా ప్లస్ ఉంటామని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు మాత్రం తర్లుపాడు 4, మార్కాపురం 2, 3 వస్తాయి, ఇక్కడ ఆ రెండు పొదిలి, కొనకనమిట్ల మండలాలు ఈ రెండు మండలాలు కవర్ చేస్తాయని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్పుకున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయని చెప్పడం కూడా అంత ఈజీ కాదు. మొత్తం మీద ఈ 4 మండలాల్లో బిగ్ ఫైట్ నడుస్తుంది. ఇక మార్కాపురం మున్సిపాలిటీ గతంలో కూడా మనం అగ్నిలో చెప్పుకున్నాం, 2009 నుంచి క్రమేపీ టీడీపీ గ్రాఫ్ ఇక్కడ తగ్గుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ తగ్గుద్దా లేకపోతే అన్నా రాంబాబు ఇమేజ్ తోటి ఇక్కడ మళ్ళీ వైసీపీకి ప్లస్ వస్తుందా చెప్పలేము. మార్కాపురంలో ఎవరికైతే 5,000 అట్లా ఓట్లు వస్తాయో వాళ్ళు గెలుస్తారు అనేది కూడా అందరికీ తెలిసిన విషయం. టీడీపీ గెలవాలంటే దాదాపు 10,000 కూడా 8,000 దాటి 10,000 దాకా రావాలి. అదే వైసీపీకి అయితే 5,000 వచ్చినా రూరల్లో వచ్చే ఓట్లతో గెలిచే అవకాశం ఉంది.
అంటే ఇక్కడ మన కౌంటింగ్ అప్పుడు కూడా ఏమవుతుందంటే మార్కాపురం మండలంలో ఒక పార్ట్ ముందు స్టార్ట్ అయ్యి తర్వాత డౌన్ కౌంటింగ్ స్టార్ట్ అయ్యి మరలా మిగిలిన మార్కాపురం మండలం స్టార్ట్ అయ్యి ఆ తర్వాత తర్లుబాడు, కొనకనమిట్ల, పొదిలి వెళ్ళిపోతుంది. మార్కాపురం టౌను మండలం ఈ రెండు అయిపోయేసరికి ఎవరు లీడింగ్లో ఉంటారో చూస్తే దాన్ని బట్టి ఎవరు గెలవబోతుందో కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇది మార్కాపురం పరిస్థితి. గిద్దలూరులో ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అని చెప్పేసి కాస్త హడావుడి చేశారు. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా మంగళగిరి నుంచి పోటీ చేస్తున్న నారా లోకేష్ బాబు ఏ ఊరు అని చెప్పేసి ఎదురుదాడి దిగడం మొదలుపెట్టినాక టీడీపీ వాళ్ళు దాన్ని కొంచెం తగ్గించారు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎవరైనా పోటీ చేయొచ్చు, ఇక్కడ నాన్ లోకల్ లోకల్ అంటే ఏం లేదు. గతంలో గిద్దలూరులో చాలామంది ఎమ్మెల్యేలు పనిచేసినప్పటికీ స్థానికంగా ఉండేవారు కాదు. అన్నారాంబాబు అక్కడ ఎక్కువ కాలం ఉండడం, ఎక్కువ స్టే చేయడంతో ఆయన కొంచెం మంచి ఇమేజ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆల్రెడీ కుందూరు నాగార్జున అక్కడ ఇల్లు తీసేసుకుని ఉండడం మొదలుపెట్టారు. కాబట్టి అది పెద్ద ఇష్యూ కాదు. మొత్తం మీద అక్కడికి వెళ్ళి కొత్తగా సెటరేట్ చేసుకోవాల్సిన పరిస్థితి. గతంలో 83,000 మెజార్టీ వచ్చిన నియోజకవర్గం ఒక 60,000 మంది పక్కకి వెళ్ళిపోయినారు అనుకున్నా కానీ ఎడ్జి అవకాశం ఉంటుంది. అయితే బిగ్ ఫైట్గా ఇక్కడ రైజ్ సంస్థ చెప్పింది. కాబట్టి ఇక్కడ వైసీపీ గిద్దలూరు, మార్కాపురంలో ప్రతి ఓటు కూడా కీలకం. ఈ రెండు అంశాలంటే ప్రతి ఓటును కూడా నిర్దాక్షిణ్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. జాగ్రత్త చేసుకుంటే గెలుపు అంచులకు వెళ్ళిపోవచ్చు, లేదంటే కష్టపడాల్సి వస్తుంది, ఇబ్బంది. అలానే సంతనూతలపాడు అక్కడ మేరుగు నాగార్జున గుంటూరు జిల్లా సంబంధించిన వ్యక్తిని మంత్రిని తీసుకొచ్చి ఇక్కడ వేశారు. స్థానికంగా ఉండే టీడీపీ వ్యక్తి గతంలో ఓడిపోయినారు కాబట్టి కొంత సానుభూతి పోనాలు, టీడీపీ ఆ ఏరియాలో కాస్త బలంగా ఉండడం ఇవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఎడ్జి మాత్రం లేదు, బిగ్ ఫైట్ ఉన్నాయి ఈ మూటల్లో. కాంగ్రెస్ అనూహ్యంగా చీరాల్లో ఆమంచి కృష్ణమోహన్ మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలో దిగారు. అక్కడ ఇతడు కూడా టీడీపీకి యాజ్ వెల్ యాజ్ వైసీపీకి రెండు కూడా నష్టం ఉంటుంది. గతంలో ఇక్కడ ఎమ్మెల్యే చేయడం, బలమైన నాయకుడు ఉండడం, బలమైన క్యాడరు, కులం అన్ని ఉండడం, దీంతో ఇది కాస్త గట్టిగా కాంగ్రెస్కు అవకాశం ఉంది. లేదు కాంగ్రెస్ అభ్యర్థి వీక్ అయిపోతే ఆటోమేటిక్గా మరలా కర్ణం వెంకటేష్కు వైసీపీకి ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నట్లు మనం చూసుకోవచ్చు. yerragondapalem ఇక్కడ వైసీపీ ఎడ్జ్ ఉందని చెప్పారు రైస్ సంస్థ. వైసీపీ ఇక్కడ yerragondapalem నియోజకవర్గం పుట్టిన దగ్గర నుంచి వైసీపీని 3 సార్లు గెలుస్తూ వచ్చింది. ఈసారి కూడా ఛాన్సెస్ ఎక్కువ. అయితే అనూహ్యంగా ఎరిక్షన్ బాబుకు టీడీపీ చరిత్రలో లేనంతగా ఫాలోయింగ్ రావడం, నామినేషన్ అప్పుడు కావచ్చు లేదా ప్రచారం అప్పుడు కావచ్చు, అన్ని శ్రేణులు కలిసి పనిచేయడం, కలిసి వస్తున్న అంశాలు. పోరు హోరాహోరీగా ఉన్న చివరికి ఎడ్జి వైసీపీకి ఉంటుందని చెప్పేసి రైస్ సంస్థ కూడా చెప్పింది. ఇక్కడ మొత్తం స్టేట్ ఓవరాల్ కూడా దగ్గర దగ్గర 90, 85, 88 దాకా టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. 45, 50 మధ్యలో వైసీపీకి ఖచ్చితంగా గెలుస్తే అవకాశాలు ఉన్నాయి. టైట్ ఫైట్ ఉన్న సీట్లు ఒక 40 దాకా ఉన్నాయి. ఈ టైట్ ఫైట్ ఉన్న సీట్లు వైసీపీకి కాస్త ఒగ్గితే రైస్ సంస్థ విశ్లేషకుడు చెప్పినది వాళ్ళు గెలిచే స్థానాలు ఈ టైట్ ఫైట్లో వాళ్ళు జాగ్రత్త చేసుకుంటే స్థానాలతోటి 97 సీట్లు వైసీపీ వశం అవుద్ది. కాబట్టి గవర్నమెంట్ రావడానికి ఒక ఛాన్స్ ఉంది. ఎప్పుడంటే ఈ బిగ్ ఫైట్ ఉండే ప్లేసుల్ని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే. కాబట్టి ఇక్కడ ఆ సంస్థ విశ్లేషకుడు యొక్క అభిప్రాయం చెప్పాడు, వైసీపీ అన్ని గెలుస్తున్నాము కాబట్టి మాకు ఇబ్బంది లేదనుకుంటే ప్రతి చోట కూడా ఇబ్బంది ఉంది. కాబట్టి ప్రతి సీట్ను చాలా ఫ్రెష్ అయ్యి తీసుకొని పనిచేస్తే 90 దాకా సీట్లు తెచ్చుకొని అధికారం నిలబెట్టుకునే అవకాశం ఉంది. లేకపోతే టీడీపీ అంటే ఎన్డీఏ కూటమికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి సంస్థ తేల్చి చెప్పేసింది. మనం సాధారణంగానే ప్రకాశం జిల్లాలో ఉండే 12 సీట్లలో దాదాపు 8 దాకా టీడీపీకి వస్తాయి, 4 లేదా 5, అంటే 7 5 కానీ లేదా 8 4 కానీ ఉంటుంది. 4 లేదా 5తో వైసీపీ ఆగిపోతుంది, 7 లేదా 8తో టీడీపీ ఇక్కడ సీట్లు సంపాదిస్తుందని చెప్పేసి అందరూ కూడా చెప్తున్నారు. అగ్ని కూడా గ్రౌండ్ రిపోర్ట్లు అదే చెప్పింది. రైజ్ సంస్థ యొక్క అభిప్రాయం కూడా దగ్గర దగ్గర అలా ఉంది. స్టేట్ లెవెల్లో కూడా పోరు గట్టిగా ఉంది, టీడీపీకి ఎడ్జ్ ఎక్కువ ఉంది. కాబట్టి వైసీపీ ఆ ఎడ్జ్ని కవర్ చేసుకొని అధికారంలోకి రావాలంటే ప్రతి సీట్ను ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉందన్నమాట. Thank you for watching Agni analysis.